హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. India versus Australia fourth T twenty మ్యాచ్లో ఇండియా ఘనమైన విజయాన్ని సాధించి టూ వన్ లీడ్లోకి అయితే వెళ్ళిపోయింది. సో ఫార్టీ ఎయిట్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించడంలో బౌలర్స్ ఎంతో కీలక పాత్ర పోషించారు. సో ఎలా జరిగింది ఏంటి మ్యాచ్ అనేది వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గాయస్, మనకి ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మ్యాచ్కి ముందు పెద్ద బిగ్ షాక్ అయితే తగిలింది. ఎందుకంటే ఆ, రిషబ్ పంత్ ఫింగర్ ఇంజురీ బారిన పడడం అయితే జరిగింది మరొకసారి. మరి అప్పటికల్లా కోలుకుంటాడా లేదా అనేది కీలక పాటి ప్రశ్న. ఎందుకంటే ఈరోజు డే త్రీ, ఆ డే త్రీలో రిషబ్ పంత్ ఫీల్డ్లోకి వస్తాడా లేదా అనేది కూడా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి చూడాలి, ఎందుకంటే రిషబ్ పంత్ ఎంతో క్రూషియల్ రోల్ అనేది ఉండబోతుంది అన్న విషయం మనందరికీ తెలిసిందే. సేనా కంట్రీస్తో ఆ, మంచి రికార్డు కూడా కలిగి ఉన్నాడు రిషబ్ పంత్. మరి అలాంటి రిషబ్ పంత్ని కోల్పోవడం అనేది మనకు పెద్ద బిగ్ షాక్ అని చెప్పుకోవచ్చు. మరి ధ్రువ్ జురేల్ ఒకవేళ వికెట్ కీపింగ్ బాధ్యతలు చేపడితే ఏ విధమైన పర్ఫార్మెన్స్ చేస్తాడని కూడా ఒక కీలకపాటి ప్రశ్ననే ఉంది. మరి అదేం జరగకుండా ఉండాలి అంటే రిషబ్ పంత్ ఖచ్చితంగా తను ఇంజురీ కన్సర్న్ నుంచి రికవర్ అవ్వాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుని మనసారా కోరుకుందాం. అండ్ ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మన మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియాకి తగ్గట్టుగానే ఇండియాకి మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. అయితే ఫస్ట్ ఓవర్లో సెకండ్ బాల్లో మంచి క్యాచ్ అయితే డ్రాప్ చేశారు అభిషేక్ శర్మది. అక్కడ నుంచి మంచి స్టార్ట్స్ అయితే రావడం అయితే జరిగింది. Fifty seven fifty plus runs అయితే పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. Not fifty seven fifty one దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడింది. ట్వంటీ ఎయిట్ రన్స్ వేసి అభిషేక్ శర్మ మిడ్ ఆఫ్లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు ట్వంటీ ఎయిట్ రన్స్కి. ఈ తర్వాత పార్ట్నర్షిప్ బ్రేక్ అయిన తర్వాత మరొకసారి ఈ గౌతమ్ గంభీర్ హయాంలో ఎవరు ఏ ప్లేస్లో వస్తారనేది చెప్పలేని స్థితి మనందరికీ తెలిసిందే. సో సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ రావాల్సిన ప్లేస్లో శివమ్ దూబే రావడం, శివమ్ దూబే వచ్చి ట్వంటీ టూ రన్స్ అయితే చేశాడు. శుభ్మన్ గిల్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ నిర్మించాడు. బట్ ఫార్టీ సిక్స్ రన్స్ చేసి ఎప్పుడైతే శుభ్మన్ గిల్ అవుట్ అయ్యాడో హండ్రెడ్ ఫోర్టీన్ వరకు మంచి స్టేజ్లోనే ఉంది టీమిండియా. ఆ పార్ట్నర్షిప్ బ్రేక్ అయిన తర్వాత సూర్యకుమార్ యాదవ్ మరొకసారి యావరేజ్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాడు. ట్వంటీ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ట్వంటీ టూ రన్స్కి శివమ్ దూబే కూడా అవుట్ అయిన తర్వాత యాడమ్ జాంపా ఒకే ఓవర్లో ఇద్దరిని అవుట్ చేశాడు. ఫస్ట్ శివన్ మన సారీ జితేష్ శర్మ ఫైవ్ రన్స్కి అవుట్ అవ్వగా, సారీ గైస్ తిలక్ వర్మ ఫైవ్ రన్స్కి అవుట్ అవ్వగా త్రీ రన్స్కి జితేష్ శర్మ అవుట్ అయ్యాడు. అక్కడి నుంచి అక్షర్ పటేల్ ఒక మంచి నాకైతే ఆడాడు. రెస్పెక్టబుల్ స్కోర్ రావడంలో కీలక పాత్ర పోషించాడని చెప్పుకోవచ్చు. తను ట్వంటీ వన్ రన్స్ అయితే చేసి నాట్అవుట్లో ఉన్నాడు. ఒక ఫోర్ ఒక సిక్స్ సాయంతో అక్కడ చాలా రన్సే వచ్చాయి. దానివల్ల one hundred and sixty seven one hundred sixty six runs అయితే స్కోర్ చేసింది. దీంట్లో ఎలిస్ కీలక పాత్ర పోషించాడు. ఎకనామికల్గా బౌలింగ్ చేసి ట్వంటీ వన్ రన్స్ ఇచ్చి త్రీ వికెట్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత యాడమ్ జాంపా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యాడు. ఫార్టీ ఫైవ్ రన్స్ ఇచ్చి త్రీ వికెట్స్ తీసుకున్నాడు. చాలా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యాడు. తనని మాత్రం మామూలుగా అటాక్ చేయలేదు. ఆ తర్వాత బ్రాట్లేకి ఒకటి, మార్కస్ స్టాయినిస్కి ఒకటి వికెట్ అయితే రావడం అయితే జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఆస్ట్రేలియాకి start is good start. Thirty five runs opening stand అయితే వచ్చింది. అయితే ట్వంటీ ఫైవ్ రన్స్కి అక్షర్ పటేల్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. మార్క్ షార్ట్ ట్రావిస్ హెడ్ లేడు, అందుకని మార్క్ షార్ట్ ఓపెనింగ్ బాధ్యత తీసుకున్నాడు. ఆ స్టార్ట్ని ఎక్కువగా మలవలేకపోయాడు, వచ్చిన స్టార్ట్ని యూటిలైజ్ చేసుకోలేకపోయాడు. ట్వంటీ ఫైవ్ రన్స్కి అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్ థర్టీ ఫైవ్ రన్స్కి బ్రేక్ అయింది. ఆ తర్వాత yeah thirty seven runs partnership break అయింది. ఆ తర్వాత ఒక ఎండ్లో మిచ్ మార్ష్ సెట్ అయ్యే ప్రయత్నం చేసినప్పటికీ జోష్ ఇంగ్లీష్ ట్వెల్వ్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. అక్కడ నుంచి వరుస క్రమంలో ఎప్పుడైతే బిగ్ వికెట్ మిచ్ మార్ష్ రూపంలో వికెట్ పడిందో టిమ్ డేవిడ్ కూడా ఫోర్టీన్ రన్స్కి అవుట్ అయ్యాడు. ఎప్పుడైతే టిమ్ డేవిడ్ అవుట్ అయ్యాడో మొత్తం సైకిల్ స్టాండ్ పేకమోళ్ళ పేకమేడల వికెట్ అయితే వికెట్స్ అయితే పడుతూ వచ్చాయి. బట్ ఫిలిప్ టెన్ రన్స్, ఆ తర్వాత seventeen runs, maybe player name నాకు yeah Marcus Stoinis, yes Marcus Stoinis seventeen runs అయితే చేశాడు. వీళ్ళిద్దరూ మినహాయిస్తే ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారు. రన్ రేట్ మాత్రం చాలా వరకు పెరి పెంచారని చెప్పుకోవచ్చు. మిడిల్ ఓవర్స్లో చాలా వరకు tight and lines tight line and lengths అయితే వేస్తూ వచ్చారు. రన్ రేట్ పెంచడంలో కీలక పాత్ర పోషించారు. అయితే ఇండియా ఫీల్డింగ్ అక్కడక్కడ కొన్ని క్యాచెస్ డ్రాపింగ్స్ అయితే ఉన్నాయి. అండ్ మిస్ఫీల్డ్ కూడా ఒకటి శుభ్మన్ గిల్ చేయడం చూసాం.
అయితే దీంట్లో వాషింగ్టన్ సుందర్ది కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు. త్రీ రన్స్ ఇచ్చి త్రీ వికెట్స్ తీసుకోవడం అయితే జరిగింది. హ్యాట్రిక్ అనేది అంత ఆయన వేసిన ఓవర్లో మిస్ అయినప్పటికీ నెక్స్ట్ ఓవర్లో ఫస్ట్ బాల్కి వికెట్ పడాల్సి ఉంది. But Shubman Gill catch drop చేశాడు. మళ్ళీ ఆపర్చునిటీ వచ్చింది, ఈసారి నో మిస్టేక్ there. So చక్కగా ఒడిసి పట్టుకున్నాడు. సో టోటల్గా ఎయిటీన్ పాయింట్ టూ ఓవర్స్లో హండ్రెడ్ అండ్ నైన్టీన్ రన్స్ చేసి ఆల్అవుట్ అయితే అయ్యింది ఆస్ట్రేలియా. ఇక player of the match award అయితే no doubt, no surprise guys, ఖచ్చితంగా అది సూర్యకుమార్ సారీ మన శివమ్ దుబేకే player of the match award అయితే వరించడం అయితే జరిగింది. అండ్ ఇక ఆస్ట్రేలియా వాళ్ళు కన్సిస్టెన్సీగా బౌలింగ్ చేసినప్పటికీ వాళ్ళ సైడ్ కూడా కొన్ని మిస్టేక్స్ అయితే ఉన్నాయి. బట్ మన వాళ్ళు పంప్డప్ అనిపించినప్పటికీ బ్యాటింగ్ డిపార్ట్మెంట్ మాత్రం ఆర్డర్ వైజ్గా అయితే రావట్లేదు. గౌతమ్ గంభీర్ ఇది కొంచెం చూసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే అఫ్ కోర్స్ మీరు వరల్డ్ కప్కి ప్రిపరేషన్ చేస్తుండొచ్చు, కానీ ఈ వరల్డ్ కప్కి మీరు ఎంతైతే ప్రిపరేషన్ చేస్తారో వచ్చిన ప్లేసెస్లో ఒక ప్లేయర్కి కన్సిస్టెన్సీగా అలవాటు పడాలి అంటే అందరూ అన్ని ప్లేసెస్లో మీరు సెట్ అయి ఉండాలి అనే ఒక స్టేట్మెంట్ మీరు ఎంతవరకు అయితే జారీ చేస్తారో ప్లేయర్స్కి అలవాటు పడటానికి సమయం ప పడుతుంది. అందరూ అన్ని ప్లేసెస్లో ఆడాలి అనేది అయితే రోల్ అయితే లేదు కదా. ఎందుకంటే ఎవరి స్థానం వాళ్ళకి ఒక రోల్ అనేది ఇస్తే మాత్రం వాళ్ళు దాని దానిపైన శ్రద్ధ పెట్టి కాన్సన్ట్రేషన్ చేసి ఆడితే విజయాలు వాటంతట అవే వస్తాయి అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇది ఒక వర్డ్లో చెప్పాలి అంటే ఆస్ట్రేలియా పైన కూడా ఇలాంటి చేంజెస్ చేస్తారు అనేది కూడా నేను మాత్రం ఎక్కడ కూడా చూడలేదు. ఇదేమి అల్లాడబ్బా టీం అయితే కాదు కదా. సో గౌతమ్ గంభీర్ గారు ఇకనైనా మేలుకొని ఖచ్చితంగా ఎవరి స్థానాలు వాళ్ళకి కట్టిబెట్టాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. అండ్ ఇంకొక విషయం ఏంటంటే టీ ట్వంటీ వరల్డ్ కప్ దగ్గరకు వస్తుంది కాబట్టి తిలక్ వర్మని వన్ డౌన్లో ఆడిస్తే తనకంటూ పర్ఫార్మెన్స్ వస్తుంది ఖచ్చితంగా. క్రూషియల్ సిచ్యువేషన్లో ఆడగలిగే సమర్థుడు తిలక్ వర్మ అన్న విషయం అందరికి తెలిసిందే. కానీ వన్ డౌన్లో వచ్చినప్పుడు తన పర్ఫార్మెన్స్ చూడండి, తన ట్రాక్ రికార్డ్స్ చూడండి, చాలా మంచి ట్రాక్ రికార్డ్ కలిగి ఉన్నాడు తిలక్ వర్మ. మరి చూడాలి guys. Okay, thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.